ప్రభువా, ప్రార్థించే మనస్సు దయచేయ్యా. కుటుంబము చుట్టూ కంచి వేసే మనస్సు దయచేయ్యా. యోబు కలిగి ఉన్న మనస్సు మాకు ఇవ్వయ్యా. నెహెమ్యాను నువ్వు నీ బిడ్డల భద్రత కోసం పంపించావు. ఇశ్రాయేలు అనే యూదులకు చుట్టూ ప్రాకారం ఉండాలి. శత్రు భీతి లేకుండా, శత్రు భయము లేకుండా, శత్రు పన్నాగాలు ఫలించకుండా ప్రశాంతంగా నీ ప్రజలు జీవించాలని ఆశించి, మా కుటుంబం ప్రశాంతంగా ఉండాలంటే, మా కుటుంబంలో శాంతి సమాధానం ఉండాలంటే, మా బిడ్డల జీవితాలు బాగుండాలంటే, వారికి బంగారమైన భవిష్యత్తు కావాలి అంటే, తల్లిగా తండ్రిగా ప్రతి ఒక్కరు అయ్యా వాడుక చొప్పున వేకువనే లేచి ప్రార్థించగలిగిన మనస్సు అయ్యా మాలో ప్రతి ఒక్కరికి దయచేయండి నాయన. మమ్మల్ని అందరినీ మీ చేతికి అప్పగిస్తున్నాం. మమ్మల్ని అంగీకరించమని, ఆశీర్వదించమని, ఆశీర్వాదమునకు కారకులుగా మమ్మలను ఎంచమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.